Ctv colors of life వీక్షకులందరికీ నమస్తే. Welcome back to నమ్మకాలు నిజాలు. ఈ నమ్మకాలు నిజాలు అనే సరికొత్త కార్యక్రమంలో మనము అనేక రకాలైనటువంటి మూఢనమ్మకాలు, అలాగే నిజంగా ఉన్న నిజాలు ఏంటి, వాటిని మనం ఎంతవరకు నమ్మాలి అనే విషయాన్ని గురించి చాలా క్లారిటీగా మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే మరొక అంశం, ఇంట్రెస్టింగ్ అయిన కొత్త అంశం ఏంటంటే శవానికి జాగరణ, అంటే శవ జాగరణ ఎందుకు చేస్తారు అనే విషయాన్ని గురించి సైకోథెరపిస్ట్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని చూస్తూనే మర్చిపోకుండా లైక్ చేయవలసిందిగా ఒకసారి మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. అమ్మ నమస్తే. అమ్మ,
నమస్తే అమ్మా.
శవం అనేది ఒక్కొక్కసారి శవానికి దగ్గరగా ఉన్నప్పుడు జాగరణ చేస్తారు. అంటే శవానికి దగ్గరగా కూర్చొని ఇంకా అట్లాగే శవంతో పాటు వాళ్ళు కూడా చుట్టూ కూర్చొని ఉంటారు. ఇది ఎందుకు చేస్తూ ఉంటారు అసలు శవజాగరణ?
అంటే శవజాగరణ శవజాగరణ చేస్తారు అక్కడ, అంటే వదిలేయకుండా వదిలేయకుండా శవజాగరణ చేస్తారు, కూర్చొని చేస్తుంటారు.
అట్టే వదిలేయకుండా కూర్చొని
ఎందుకు చేస్తారు? Ctv colors of life వీక్షకులకు నమస్కారం అండి. అందరికీ కూడా ఇంట్రెస్టింగ్ టాపిక్, అనేక అనేక నమ్మకాలు, వాటిల్లో ఉన్న నిజాలు, వీటి గురించి మనం మాట్లాడుకోవడానికి ఈ స్లాట్ని మనం కొత్తగా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందండి. నమ్మకాలు నిజాలు కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఇందులో దెయ్యాలు, భూతాలు, పిశాచాలు, వాటికి సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి. నెక్స్ట్ నిత్య జీవన విశేషాలు కూడా ఉంటాయి. అలాగే దేవుడు దేవుళ్ళు ఆవహించటాలు, పూనటాలు, తర్వాత దేవుళ్ళు కనిపించటాలు, అలాగే దెయ్యాలు కనిపించటాలు, అనేక అనేక అనుభవాలు, అందులో నిజాలు, భ్రమలు, భ్రాంతులు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయండి. దీన్ని ఎంజాయ్ చేయండి, వినండి, ప్రోత్సహించండి, మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో శవానికి ఎందుకు శవాన్ని ఒంటరిగా వదిలిపెట్టకుండా రాత్రంతా జాగరణ చేస్తారు? శవాన్ శవం ఉన్నది ఆ ప్లేస్లో అంటే నిద్రపోకుండా జాగరణ చేస్తారు.
చేస్తారు. అవును
నిద్రపోకుండా జాగరణ చేస్తారు. నైట్ అంతా కూడా అక్కడ దైవ ప్రార్థన జరిగేటట్టుగా చూస్తారు.
అవును
అదే కదా భజన, భజన చేస్తారు.
చేస్తారు. అవును.
అలా ఎందుకు చేస్తారు? ఆ మనిషికి ఎలాగో ప్రాణం లేని దేహం అది, కాయం. దాన్ని ఎందుకు వదిలేస్తే ఎవరైనా పట్టుకుపోతారేంటి? ఎందుకు వదిలేరు? దీనికి చాలా లోతైనటువంటి అర్థం ఉందండి. వదలరు. పైగా ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు నిద్రపోరు. కాబట్టి ఎందుకు అట్లా చేస్తారు? చుట్టుపక్కల వాళ్ళంతా కూడా వచ్చి కూర్చొని భజన చేస్తారు రాత్రంతా కూడా. దాన్ని బయట భజన అంటారు. ఆ భజన చేస్తారు. ఎందుకని అలాంటి భజన చేస్తారు? శవాన్ని ఎందుకని ఒంటరిగా విడిచిపెట్టరు? అసలు ఆ శవజాగరణ ఎందుకు? తెల్లవారు మళ్ళీ లాస్ట్ రైట్స్ అయిపోయేంత వరకు కూడా అక్కడ హడావిడిగానే ఉంటుంది.
హడావుడిగా ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల హరికథ ఇది చెప్తూ కూడా ఉంటారు కదా!
అది కూడా అంటారు. అంటే దైవ ఏమంటారంటే దేవుడికి సంబంధించిన ప్రార్థనలు కానీ, పాటలు కానీ, భజనలు కానీ అక్కడ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఖాళీగా ఉంచరు.
హ్మ్. హ్మ్.
రాత్రంతా కూడా అలాగే జరుపుతారు.
హ్మ్.
ఉదయం లాస్ట్ రైట్స్ అయినంత వరకు కూడా జరుపుతారు, ప్రార్థనలు జరుపుతారు.
హ్మ్.
అలా దైవ స్పర్శతో కూడి ఎందుకు శవం దగ్గర ఉంటారు అనే దానికి ఏంటంటే, శవం అనేది అంతవరకు అంటే ప్రాణం ఉన్నంత వరకు, అంతకు ముందు వరకు ప్రాణం అందులో గాలి ఆడేంత వరకు కూడా శరీరం అంతే కదా.
హ్మ్. అవును.
శరీరం, ఆ శరీరము మనిషి ఉనికి, ఫలానా రామారావు, కృష్ణారావు, సావిత్రి, ఏదో ఓ పేరు, ఓ పేరు కలిగిన ఒక ఉనికి.
ఉంటుంది. అవును. హ్మ్.
ఆ ఉనికి అయిపోయిన తర్వాత, గాలి కాస్త పోయిన తర్వాత, ప్రాణం పోయిన తర్వాత శరీరం కాదు, అది శవం అయిపోతుంది, అంటే బాడీ అయిపోతుంది.
శవం అవుతుంది. అవును. హ్మ్.
హాస్పిటల్లోనేంటి మనిషిని చేరుస్తారు, పేషెంట్ బాడీని తీసుకెళ్ళండి అంటారు, అవునా?
అంటారు. అవును. హ్మ్.
పేషెంట్ అంటే బతికి ఉన్న ఒక మనిషి అనారోగ్యంతో వచ్చినట్టు.
అవును.
బాడీని తీసుకెళ్ళండి అంటే అయిపోయింది, తీసుకువెళ్ళండి అని అర్థం, అంతే కదా.
అంటారు. అ అవును. అవును.
అంటే ఇంకక్కడితో అందులో జీవం లేదు అన్నది ఎటువంటిదంటేనండి, సూపర్ న్యాచురల్ పవర్స్లో ఆ ఇష్యూస్లో భాగంగా, మన నమ్మకాల్లో భాగంగా ఎంత సైన్స్ దాగుందో చూడండి.
హ్మ్.
అందులో ఆ శరీరానికి మనుషులు లేని ఇల్లు లాంటిది అది,
హ్మ్.
ఆ శరీరం. అలాగే దేవుడు లేని దేవాలయం లాంటిది.
హుహు.
ఎవరు లేరు, ఖాళీగా ఉంది, అందులో ఎవరైనా చేరచ్చు, అంతే కదా.
హుహు. అవును.
ఖాళీ ఇల్లు ఓపెన్ చేసి పెడితే ఎవరైనా చేరుతారు కదా.
చేస్తారు. అవును.
మంచివి చేరుతాయి, చెడువి చేరుతాయి.
అవును.
మంచివాళ్ళు చేరారంటే ఇల్లు కాపురం ఏదో వాళ్ళ తోచినట్టుగా ఉంటారు.
అవును.
అదే ఏ రౌడీ షీటర్స్ చేరితే భయానకమైన దందా అయిపోతుంది అక్కడ, అంతే కదా.
అవుతుంది. అవును. అవును.
చెడు కార్యక్రమాలు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ జరుగుతూ ఉంటాయి.
అవును.
అలా అందుకనే అదే సేమ్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ కూడా అనమాట.
హుహు.
అంటే శవాన్ని గనక ఖాళీగా వదిలిపెడితే ఆ శరీరంలో చేరడానికి చుట్టూ ఉన్న ప్రేతాత్మలు ప్రయత్నిస్తూ ఉంటాయి.
హుహు.
చుట్టూ ఉన్న ప్రేతాత్మలు ప్రయత్నించి అవి కానీ సఫలమైనాయి అంటే మళ్ళీ ఆ శవానికి ప్రాణం వచ్చినట్టే ఆ టైంని బట్టి, అంతే కదా.
హ్మ్. అవును.
అప్పుడు ఆ మనిషి ఎంత ప్రమాదకరంగా తయారవ్వచ్చు.
అవును.
ఇదే థీమ్ మీద హాలీవుడ్లోనూ తెలుగులోనూ కూడా చాలా సినిమాలు వచ్చాయి.
హ్మ్.
కానీ అసలు నిజం ఏంటంటే, అలాంటి ప్రేతాత్మలు ఆవరించిన తర్వాత, అందులో శరీరంలో చేరిన తర్వాత ఆ మనిషి ఏం బతికిపోడండి.
హ్మ్.
అలాగైతే రోడ్డు మీద ప్రాణం పోయిన తర్వాత, ఏదైనా యాక్సిడెంట్ జరిగో ఏదో జరిగో ఆపరేషన్ టేబుల్ మీద ప్రాణం పోయిన తర్వాత కొన్ని గంటల పాటు మార్చరీలో ఉంచుతారు, అవునా?
హ్మ్. ఉంచుతారు అట్లాగే. అవును. హ్మ్.
మరి అటువంటిప్పుడు మార్చరీలో ఉన్నవన్నీ శవాలే, అవే కదా అక్కడ ఉంటాయి.
హ్మ్. అవును.
నిర్జీవ దేహాలు ఉంటాయండి కదా. ఆ నిర్జీవ దేహాల్లోనే మరి అక్కడ అంతా కూడా నెగిటివిటీయే కదా మొత్తం అంతా.
అవును.
ఎన్నో ఆత్మలు తిరుగుతూ ఉంటాయి.
ఉంటాయి. అవును.
మరి అన్నీ ఆ బాక్సులు తోసుకుని ఎందుకు వచ్చేవు?
అట్లా ఎక్కడ జరగదండి. శవాన్ని ఆవహించి, అంటే ప్రాణం పోయిన శరీరంలో ఆల్రెడీ కొన్ని జీవక్రియలన్నీ బంద్ అయిపోతాయి. బంద్ అయిపోయిన తర్వాత అందులోకి ఏ పిశాచమో పీడ ప్రవేశిస్తే ఒక భయానకమైనటువంటి సన్నివేశాలు ఎదురవుతాయే తప్ప దానికి జీవం వచ్చేయటం కానీ మళ్ళా అది లేచి ఆఫీస్కి వెళ్ళిపోవడం కానీ ఉండదు. అంటే మామూలు జీవితం గడపడం అనేది ఉండదండి. అటువంటి ప్రమాదం ఎలా వస్తుంది అని అంటే అది ఒక దుర్మార్గమైనటువంటి దుష్ట ప్రక్రియ నిజానికి.
అవును.
అలాంటి ప్రమాదం లేకుండా జరగకుండా తమ వారు, ప్రియమైన వారు ఎంతవరకు నిన్నటిదాకా ఆ సమయానికి బ్రతికి ఉన్నవారు అకస్మాత్తుగా వెళ్ళిపోయిన తర్వాత ఆ శరీరాన్ని దైవ ప్రార్థనలతో అన్నింటితోటి స్వచ్ఛపరిచి, శుభ్రపరిచి, లాస్ట్ రైట్స్కి రెడీ చేసి తిరిగి ఉత్తమగతులు కలిగేటట్టుగా సాగనంపేసి పంచభూతాల్లో కలిపేస్తారు. అందుకోసమే శ శవాన్ని ఒంటరిగా వదలరు. ఆ శవానికి ఏమైనా భయం తెలుస్తుందా ఒంటరిగా ఉంటే? ఏముండదు. ఈ మధ్యకాలంలో ఇంక ఫ్రీజర్ బాక్సులు ఒకటి వచ్చాయి చెడిపోకుండా ఉంచడానికి.
అవును.
మరుసటి రోజు వరకు ఉంచగలుగుతున్నాం దానివల్ల.
ఉంచగలుగుతున్నారు. అవును.
అట్లా ఉంచుతున్నప్పుడు ఏమవుతుంది, చాలా ఇబ్బందులు కలుగుతాయి. అలా ఉంచకూడదు, ఎక్కువ కాలం ఉంచకూడదు, ఎక్కువ టైం ఉంచకూడదు. కాబట్టి ఒకరోజు చూస్తారు, రావాల్సిన వాళ్ళు వచ్చారా లేదా చూస్తారు, ఆ తర్వాత బలవంతంగానైనా సరే చేసేస్తారు.
అవును.
ఇలాగా ఖాళీగా ఉన్న శరీరం అనేది అత్యంత ప్రమాదకరమైన రహదారి సైతానికి, దుష్టశక్తులకి. అందుకని అలా ఉంచకూడదు. దైవ ప్రార్థనలు ప్రతిధ్వనిస్తున్న చోట వాటికి చోటు ఉండదు. అందుకని చీకటి పడ్డ తర్వాత లాస్ట్ రైట్స్ చెయ్యరు మన సంప్రదాయంలో.
అవును. చెయ్యరు. అవును.
చచ్చినట్టు ఉదయం దాకా ఉంచవలసిందే.
ఉంచవలసిందే. అవును.
అలా ఉంచవలసిన పరిస్థితి ఏర్పడినప్పుడు అక్కడ ఏ రకమైన క్రిమికీటకాలు చేరకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే ఏ రకమైన దుష్టశక్తులు ప్రవేశించకుండా దైవ ప్రార్థనలు చేస్తారు.
చేస్తూ ఉంటారు. అవును.
ఆ మనిషి లాస్ట్ రైట్స్ బతికి ఉన్న మిగతా వారి బాధ్యత, సామాజిక బాధ్యత. అందువల్ల అదంతా పూర్తయ్యేంత వరకు చుట్టుపక్కల వాళ్ళు కూడా తోడుగా ఉంటారు. అందరూ కలిసి ఆ మనిషిని గౌరవంగా సాగనంపేస్తారు. ఆ శరీరం పంచభూతాల్లో కలిసిన తర్వాత కానీ ఆ జీవుడికి విముక్తి ఉండదు. అందుచేత ఖచ్చితంగా ఆ పని చేసి తీరుతారు. అందుకే శవాన్ని ఒంటరిగా వదిలిపెట్టరమ్మా. ఆ ఒంటరిగా వదిలిపెట్టరు, దగ్గరగా ఉండరు.
ఉండరు. అవును.
ఎందుకంటే మృత శరీరానికి ఎవరైనా ఆ బాధ తట్టుకోలేక మీద పడి ఏడుస్తున్న వాళ్ళని కూడా లాగేసి దూరంగా తీసుకుపోతారు తప్ప ఎవరు అలాగా శరీరంతో పాటు ఎవరు ఉండరు.
తీసుకెళ్తారు. అవును.
అంచేత ఎంతో సైన్స్ మన విశ్వాసాల్లో దాగి ఉంది. కనుక ఏదైనా ఒక పొరపాటున మనకి ఏదైనా ఒక పుణ్యకార్యం చెయ్యాలి అని అనిపించినప్పుడు మీరు వ్రతాలు పూజలు ఎప్పుడూ చేస్తుంటాం. కానీ మీరు ఇక మీదట ఒక్కసారి ఆలోచించండి, ఏదైనా పుణ్యకార్యం చేద్దాం, ఎవరికైనా మంచి చేద్దాం అనిపించినప్పుడు ఒక్క అనాథ శవానికి ప్రేత సంస్కారం చేయండి.
అనాథ ప్రేత సంస్కారం మహాపుణ్యకార్యం. దానికి వచ్చే పుణ్యం లెక్కించటానికి ఎవరికీ లేదు, ఎందుకంటే అది మనసుకు తృప్తినిచ్చే అంశం. అనాథ ప్రేత సంస్కారం చేయండి, తప్పకుండా పితృదేవతలు, తర్వాత అసలు దేవతలు అందరూ కూడా మనకి దీవెనలు అందిస్తారు. కనుక మన సంస్కృతిలో ఉన్నటువంటి, మన సనాతన ఆచారాల్లో ఉన్నటువంటి గొప్పదనాన్ని మీరు కూడా అర్థం చేసుకొని ఈ విషయాన్ని బాగా గ్రహింపుకు తెచ్చుకొని ఈసారి ఎప్పుడైనా మీకు అవకాశం ఉన్నప్పుడు ఒక అనాథ ప్రేత సంస్కారానికి డబ్బు చెల్లించండి, దగ్గరుండి జరిగేలా చేయండి. తద్వారా భగవంతుడు సంతోషిస్తాడు, మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. సో ఇంత మంచి విషయాన్ని మనం మాట్లాడుకున్నందుకు తప్పకుండా మీరు ఒక లైక్ ఇవ్వండి. మీ ప్రతి ఒక్క లైక్తోని మన వీడియో చాలా దూరం వెళ్తుందండి, ఎక్కువ మందికి చేరుతుంది. సో ఈ వీడియో కూడా మీకు ప్రయోజనకరమని, నచ్చుతుందని ఆశిస్తూ మరిన్ని మంచి అంశాలతో మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.
శవజాగరణ ఎందుకు చేస్తారు అని వివరించి, అలాగే అనాథ ప్రేత సంస్కారం అనేది చేయాలి అని ఒక మంచి విషయాన్ని మాకందరికీ మీరు తెలియజేసినందుకు ధన్యవాదాలు. విన్నారు కదండి. ఇక ఈ వీడియోలో చెప్ప చెప్పిన విషయాలు కూడా, అంశాలు మనకి ఒక అవేర్నెస్ని తెచ్చిపెట్టాయి అని ఆశిస్తూ మరొక నమ్మకాలు నిజాలు టాపిక్తో మీ ముందుకు వస్తాం. నమస్తే.